జలప్రళయం తగ్గిన తరువాత నోవహు నౌక అరారాట్ పర్వతాలపై నిలుచుంది. బరువైన కలప తలుపులు మెల్లగా తెరుచుకున్నాయి. నోవహు, అతని కుటుంబం మరియు జంతువులు తిరిగా పునర్నవమైన భూమిపై అడుగుపెట్టారు. గాలిలో తడి మట్టిలోంచి వచ్చే వాసన కొత్త ప్రారంభం యొక్క పరిమళంగా వీచింది. దేవుడు నోవహును మరియు అతని కుటుంబాన్ని చూసి మహత్తరమైన ప్రేమతో కూడిన శక్తిమంతమైన స్వరంతో ఇలా చెప్పాడు. సంతానోత్పత్తి చెయ్యండి, విస్తరించండి, భూమిని నింపండి. భూమిపై ఉన్న ప్రతి జీవి మీ ఆధీనంలో ఉంది. వాటిని భక్షించవచ్చు, కాని వాటి రక్తంతో మాత్రం కాదు. జీవితం పవిత్రమైనది. మానవ రక్తాన్ని చిందించే ఎవరైనా అది చేసిన దానికి బాధ్యత వహించాలి. దేవుడు నోవహుతో మరియు అన్ని జీవులతో ఒక నిబంధన చేశాడు. ఇకపై నీళ్లతో ఈ భూమిని నేను ఇంకెప్పుడూ నాశనం చేయను. ఇది నీకు మరియు నీ సంతతికి నేను ఇచ్చే శాశ్వత నిబంధన. ఆ శాశ్వత నిబంధనకు గుర్తుగా ఆకాశంలో ఒక ప్రకాశించే ఇంద్రధనస్సు విరాజిల్లింది. దేవుని ఆశీస్సులతో ఆ నిబంధన యొక్క సూచికతో కూడిన ఆకాశాన్ని చూస్తూ నోవహు మరియు అతని కుటుంబం మానవతలో కొత్త అధ్యాయానికి అడుగుపెట్టారు. శుద్ధీకరించబడిన పునర్నవమైన భూమి వారి పరిపాలనను ఎదురుచూస్తూ ఉండగా వారు భవిష్యత్తరాల ఆశతో ముందుకు సాగారు.